వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. చాలామందికి భగవంతుని యందు ప్రీతి భక్తి ఉంటాయి, కానీ అవి సరిపోవు. భగవంతుడికి నాపై ప్రేమ వచ్చిందా లేదా అని తను తను పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుడు జీవుడికి ఎలాగో ఇష్టమే, కానీ దేవుడికి జీవుడు ప్రియమవ్వాలి. అటువంటి స్థితి చేకూరిందా ఇంకా జీవుడు తరించినట్లే. సాధ్య వస్తువైనటువంటి పరమాత్మను చేరాలంటే సాధనలో చక్కగా ఆరితేరిపోవాలి. అలా ఆరితేరిపోవడం ఎలాగో గీతా గ్రంథం సాధ్య వస్తువు గురించి, సాధన గురించి విశేషంగా తెలియజేసింది. అందుచేతనే గీతను అనుష్ఠాన వేదాంత గ్రంథం అని చెప్తారు. ఇందులో ముందర అధ్యాయాలలో స్థితప్రజ్ఞ లక్షణాలు, ఆ సమస్త ప్రాణులను తనతో సమానంగా చూసే భక్తుల లక్షణాలు, ఆ తర్వాత జ్ఞానగుణాలు, ఆ తర్వాత అభయము, ఇటువంటి దైవీ భయం లేకపోవడము, ఇటువంటి దైవీ లక్షణాలు గీతాచార్యుడు జనులకు నూరిపోశాడు. కనుక ముముక్షువులందరూ వాటినన్నింటినీ చక్కగా పరిశీలించి భగవంతునికి ప్రీతిపాత్రులే జన్మ సార్థకతం చేసుకోవాలి. సర్వభీతవాన్ అని చెప్పటం వలన ఏ ఒక్కరిపైనా ఎటువంటి ఏ ఒక్కరిపైనా ద్వేషం లేకుండా ఉండాలి. మనం బ్రతికున్నంతకాలం ఎంత సంపాదించినా మన తదనంతరం మనతోటి ఏమీ పట్టుకెళ్ళలేం. మనతో పాటు పట్టుకెళ్ళేది ఒకటి ఉంది. అదేమిటంటే మనం చేసిన దాన ధర్మాల ఫలము, సర్వప్రాణుల యందు చూపిన దయ, ధార్మిక పనుల ఫలము మన మాత్రమే మనతో వస్తాయి. ఎలాగంటే ఒక మండు వేసవి ఒక వ్యక్తి ఎండలో ఎక్కడి నుండో వస్తున్నాడు. బాగా దాహం వేస్తోంది. దారిలో ఎక్కడా త్రాగడానికి ఏమీ దొరకలేదు. డబ్బులున్నా కూడా అవి దాహం తీర్చడానికి సరిపోలేదు. దాహం తట్టుకోలేక ప్రాణం పోయే స్థితిలో ఉన్నాడు. అలాంటి సమయంలో మనం ఆ వ్యక్తికి ఒక్క గ్లాసుడు నీళ్ళు ఇస్తే చాలు, ఆ వ్యక్తి ప్రాణం నిలబెట్టిన వాళ్ళు అవుతాం. అది పుణ్యము. మనతో వచ్చేది ఇదే. ఇటువంటి విషయాలు దృష్టిలో ఉంచుకుని దైవ విషయం కానీ ప్రపంచ విషయం కానీ స్థిరమైన నిర్ణయం కలిగి సాధనతో గట్టి నిశ్చయము దృఢ వ్రతాలతో కూడి చేసినట్లయితే ఖచ్చితంగా సాధించవచ్చు. శాస్త్రము గురువాక్యముల యందు ఒక రకమైన శాస్త్రం కానీ గురువాక్యముల యందు కానీ దృఢ విశ్వాసం ఉండాలి. ఇది అవునని ఇది కాదని ఊగిసలాడకూడదు. ఆ శాస్త్రంలో అలా చెప్పారు, ఈ శాస్త్రం ఇలా చెప్పారు, అలాంటివి కాకుండా ఏదో ఒక శాస్త్రము ఒక గురువు మాట మీద ఒక నమ్మకంతో చెయ్యాలి ఏ పనైనా. దేవుడు ఉన్నాడు, అతను నేను పొంది తీరాలి అయినటువంటి దృఢ నిశ్చయం ఉండాలి. లేకపోతే మాయ ఆ చపల చిత్తాన్ని ఊపేస్తుంది. అందువలన మనస్సుని మనస్సు బుద్ధిని కూడా తన యందు నిలపాలని గీత యందు అక్కడక్కడ భగవానుడు హెచ్చరికలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనస్సు వికలం. అటువంటి మనస్సుకు నిశ్చయమైన బుద్ధి చేరిస్తే ఆ మనస్సు భగవంతునితో లగ్నమవుతుంది. కనుక ముముక్షువులందరూ ప్రయత్నం చేశారు. ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు తప్పకుండా సాధించుకుంటారు. జై గురుదత్త.